గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారా?
నేను మ్యారేజ్ చేసుకోలేదు.
అవునా? మరి కాళ్ళకు మెట్టెలు ఉన్నాయి.
కాళ్ళకి మెట్టెలంటే మేము ఆడపిల్లలాగా ఉండాలనుకుంటాం కాబట్టి ఆడపిల్లలు వేసుకునేవి ఏవైనా మేము వేసుకోవచ్చు.
ఓకే.
పెళ్లి చేసుకోకపోయినా చేసుకున్నా ఆడపిల్లలు ఏవైతే వేసుకుంటారో అవన్నీ మేము వేసుకోవచ్చు, మేము వేసుకుంటాం. దానికి ఎవరు అబ్జెక్షన్ లేదు.
ఓకే. మరి లవ్?
మాకు ఇష్టం అట్లా ఉండడం.
లవ్ లవ్
లవ్ అంటే లవ్ చేస్తున్న ఒక అబ్బాయిని కానీ పెళ్లి మాత్రం చేసుకోను.
ఎందుకు?
ఎందుకంటే నేను ఒక ట్రాన్స్ వుమెన్‌గా మారిపోయినప్పుడు నాకు పిల్లలు పుట్టరు కదా! నా లైఫ్ స్టైల్ ఎలాగో ఇట్లా ట్రాన్స్ వుమెన్‌గా మారిపోయి సమాజంలో అందరితో పాటు కలుపుకోకుండా సింగిల్‌గా వేరేగా చూస్తారు. సో, అట్లాంటప్పుడు అతను నాతో కలిస్తే అతన్ని కూడా అట్లానే చూస్తారు. కలిసి ఉండొచ్చు అని అనుకుంటాం కానీ కొన్ని మెచ్యూరిటీ ఉన్నప్పుడు ఏమనిపిస్తదంటే ఇట్లా కాదు అని అనిపిస్తది. ఇది కరెక్ట్ అని అనిపిస్తది. కానీ మెచ్యూరిటీ లేనప్పుడు ఏదైనా నాకు నచ్చింది నేను చేస్తానని అనిపిస్తది. అది మెచ్యూరిటీ కాదు కదా! నా నా ఒపీనియన్ ఏంటి అంటే నేను ఇట్లా మారిపోయినందుకు నాకు నేను ఉంటాను హ్యాపీగా. నేను అతన్ని లవ్ చేస్తాను అంతేగాని పెళ్లి చేసుకోను. ఎందుకంటే వాళ్ళ లైఫ్ ఎందుకు పాడు చేయడం. కంప్లీట్ లైఫ్ అంటే ఒక ఫ్యామిలీని లీడ్ చేయడం. అంటే వైఫు, పిల్లలు, ఒక కుటుంబం. ఒక కుటుంబం అంటే ఏంటిది? దాంట్లో ఫాదర్ ఉండాలి, మదర్ ఉండాలి, పిల్లలు ఉండాలి. అప్పుడు అది కంప్లీట్ లైఫ్ అవుతది కదా! సో, నాతో వస్తే ఏంటి, నేను మాత్రమే ఉంటా వాళ్ళ లైఫ్‌లో. ఇంకెవరు ఉండరు కదా! కొన్నిసార్లు కొందరికి వాళ్ళ పేరెంట్స్ యాక్సెప్ట్ చేయొచ్చు. కొందరు చేయకపోవచ్చు. చేసినా గూడా పేరెంట్స్ ఎప్పటికీ ఉండరు కదా మనతో. వాడితో ఉండరు, నాతో ఉండరు. కాబట్టి నేనింకా సింగిల్‌గా ఒక పర్సన్ మాత్రమే తనతో ఉండగలుగుతాను. ఇంక తనకి నేను ఒక లవర్ అన్న ఫీలింగ్ మాత్రమే ఉంటది గానీ, ఇంకొక ఫ్యామిలీ అనే ఫీలింగ్ రాదు. ఒక కంప్లీట్ లైఫ్‌ని లీడ్ చేయలేడు తను. సో, నా లైఫ్ పాడైనందుకు తన లైఫ్‌ని కూడా పాడు చేయాలని నేను అనుకోను.
అంటే ఇప్పుడు మిమ్మల్ని లవ్ చేస్తూ ఆయన ఇంకొక లవ్ ఏమన్నా నడుపుతున్నాడా?
అట్లా నడపట్లేదు. కానీ నేను చెప్తాను. నేను లవ్ మాత్రం చేస్తాను. కానీ పెళ్లి మాత్రం చేసుకోను అని చెప్పాను. ఎందుకు అనంటే నువ్వు పెళ్లి చేసుకో. వేరే వాళ్ళని పెళ్లి చేసుకో. నీకు అంటూ ఒక లైఫ్ ఉండాలి. నువ్వు ఒక పేరెంట్‌గా ఉండాలి ఫ్యూచర్‌లో. లవ్ అనేది ఏమంటారు? ఒకరు మనతో ఉండాలి, మనకే కావాలి, నాతోనే మాట్లాడాలి అనంటే అది లవ్ కాదు. అది స్వార్థం అవుతది. స్వార్థం వల్ల జీవితంలో సంతోషం రాదు. ఎక్కడున్నా బావుండాలి, ఏం చేసినా బావుండాలి. తను నా దగ్గరికి రాకపోయినా, నాతోని ఉండకపోయినా తను బావుంటే చాలు అనుకునేది లవ్. నా పాయింట్ ఆఫ్ వ్యూలో.
మీది ఇది ఫస్ట్ లవ్వా? లేదంటే ఎన్నో లవ్?
ఫస్ట్ లవ్ ఇది.
ఫస్ట్ లవ్వే.
అవును.
ఫస్ట్ లవ్ సక్సెస్ అవుతుంది అయితే.
సక్సెస్ అయితుంది. వెళ్ళిపోమంటే వెళ్ళిపోవట్లేదు తను నా లైఫ్.
అవునా? ఎందుకు వెళ్ళిపోమంటున్నారు?
నాతో ఉంటే పిల్లలు పుట్టరు కాబట్టి నా వల్ల తన లైఫ్ ఎందుకు వేస్ట్ అవ్వడం అని.
ప్రేమిస్తాను అంతవరకు అంతే. పెళ్లి చేసుకోలేను నేను.
తను పెళ్లి చేసుకుంటా అని చెప్పాడా?
తను చేసుకోనని చెప్తున్నాడు.
కానీ లైఫ్‌లో ఉంటాడు. వెళ్ళడు.
వెళ్ళనంటున్నాడు. కానీ నేను మాత్రం చేసుకోను. తనని ఎలాగైనా ఒప్పించి తనని పెళ్లి మాత్రం చేసుకోమని చెప్తాను.
అంటే మీరిద్దరు ఎట్లా అందరిలాగానే లవ్ స్టోరీయా మీది? అంటే బయట తిరగడం గాని అట్లనా? లేదంటే నార్మల్‌గానేనా?
బయటేం తిరగలేదు. ఒక టెంపుల్‌కెళ్ళినప్పుడు టెంపుల్‌లో మా లవ్ స్టోరీ స్టార్ట్ అయింది.
హ్మ్.
తనే నాకు ప్రపోజ్ చేశాడు.
ఓకే. ఫస్ట్ డేనేనా?
ఫస్ట్ డేనే ఒక 1 అవర్‌లోనే.
ఫస్ట్ మీరు మాట్లాడిర్రా? తను మాట్లాడిండా?
నేనే మాట్లాడాను.
హ్మ్.
ఆబ్వియస్‌లీ మేము ఎక్కడికైనా ఎళ్తే ఎవరైనా మంచిగా కనిపిస్తే, మంచిగా అంటే ఒక గుడ్ బాయ్ లాగా అనిపిస్తే వాటిని మాట్లాడాలనిపిస్తది. నాకు హాయ్ అని చెప్తాం. స్మైల్ ఇస్తాం. సో, నేను మాట్లాడినప్పుడు నేనేమన్నా వాటర్ కావాలి, ఒక ఒక బాటిల్ వాటర్ తీసుకురా అన్నాను. ఆ తర్వాత వాటర్ బాటిల్‌తో పాటు ఒక చాక్లేట్ తీసుకొచ్చాడు, డైరీ మిల్క్.
ఓకే.
ఆ డైరీ మిల్కే నన్ను మోసం చేసిందింకా.
<laughs>
ఆ చాక్లేట్ ఇంత దూరం తీసుకొస్తారనుకోలేదు. అతనితో ఇంకా 4 ఇయర్స్ నుంచి నడుస్తుంది.
4 ఇయర్స్ నుంచి నడుస్తుంది సక్సెస్‌ఫుల్‌గా. ఏం గొడవలు రాలే స్టార్టింగ్‌లో నుంచి?
గొడవలొస్తాయి. కానీ గొడవలంటే ఎటైనా వెళ్దాం, లేకపోతే ఈరోజు నాతో టైమ్ స్పెండ్ చేయి ఇంట్లో.
ఏం విషయంలో?
ఎటైనా అట్లాంటి వాటికి అంతే. అంటే పెద్ద పెద్ద గొడవలు కాదు. చిన్న చిన్నవే. ఏదైనా నేను చెప్పింది మిస్‌అండర్‌స్టాండింగ్ అంటే నువ్వుండు, అది చేయకు, ఇది చేయకు, ఏదైనా చేయొద్దు అని చెప్పినప్పుడు నేను చేశాననుకో దానివల్ల గొడవవుతది.
ఆ రోజే ప్రపోజ్ చేసాడైతే.
ఆ రోజే. <chuckles>
ఆ రోజు నుంచే జర్నీ స్టార్ట్ అయిపోయింది.
జర్నీ స్టార్ట్ అయింది.
ఓకే. తను ఎవరితో మాట్లాడరా గర్ల్స్‌తోని? అంటే మీరు ఫోన్ చెక్ చేయరా?
ఆ! చెక్ చేస్తాను. నేను చెక్ చేస్తాను. కానీ దాంట్లో సీక్రెట్‌గా ఏముండదు. అతని పాస్‌వర్డ్‌లన్నీ నాకు తెలుసు. నా పాస్‌వర్డ్స్ అన్నీ అతనికి తెలుసు. నేను ఎవరిని లవ్ చేయను.
తను ఎవరిని లవ్ చేయట్లే?
తనెవరిని చేయడు.
ఓకే. తను ఫెయిల్యూర్ పర్సన్ అనుకుంటా.
మేబీ కావచ్చు. నాకెప్పుడు చెప్పలేదు. <chuckles>
4 ఇయర్స్ జర్నీ ఇంకా నీకేం తెలియకపోతే ఎలా?
తెలీదంటే అసలు ఏదైనా పాస్ట్ ఉంది, లేదు అని ఎప్పుడు చెప్పలేదు. నేను అడగలేదు. ఎందుకంటే నా వరకు నాతో ఎలా ఉన్నాడనేది నాకు కావాలి అంతే. ఇంకెవరితో అయినా అంటే మనకు చూస్తే అర్థమైపోతది వాళ్ళు ఇంకొకరితోని ఉన్నారా? లేదా అని. ఒకవేళ ఉంటే కూడా తన పాస్‌వర్డ్స్ అన్నీ నాకు చెప్పేవాడు కాదు కదా! ఈ జనరేషన్‌లో అన్నీ ఉండేది మొబైల్‌లోనే. <chuckles> ఎవరిదైనా మొబైల్ పోయింది అంటే శరీరంలో ఒక పార్ట్ పోయినట్టే ఫీల్ అయిపోతారు.
<laughs>
నా పాస్‌వర్డ్స్ కూడా అన్నీ చెప్తాను. నేను గూడా కానీ నేను చాలా మందితో మాట్లాడతాను. ఫ్రెండ్స్ నాకు. అబ్బాయిలు ఫ్రెండ్స్ ఉంటారు. చాలా మందితో మాట్లాడతాను. కానీ నేను అయినా గూడా ఓపెన్‌గా చెప్తాను. వాళ్ళంతా ఫ్రెండ్సే. ఎంతమందితో మాట్లాడినా, ఎంతమందితో ఎటైనా తిరగడానికెళ్ళినా గూడా నిన్ను మాత్రమే లవ్ చేస్తాను. ఇంకెవరిని చేయను.
మరి తన తన ఫ్రెండ్స్ సైడ్ గాని అలా ఎవరికైనా తెలుసా? తన సైడ్‌లో?
తన ఫ్రెండ్స్‌కి తెలుసు. వాళ్ళ కొలీగ్స్‌కి తెలుసు. తను వర్క్ చేసే ప్లేస్‌లో అందరికి తెలుసు. కానీ వాళ్ళ పేరెంట్స్‌కి తెలీదు.
మరి ఇప్పటిదాకా ఏ రిమార్క్ రాలే మీ లవ్ మీద?
రిమార్క్ అంటే?
ఇప్పుడు తన కొలీగ్స్‌కి, తన ఫ్రెండ్స్‌కి తెలుసంటున్నావు లవ్ స్టోరీ. అంటే తనకి తన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా గానీ తననెందుకు లవ్ చేస్తున్నావు అని క్వెషన్స్ ఏస్తూ ఉంటారు కదా!
తననెందుకు లవ్ చేస్తున్నావని అడిగి ఉంటారో లేదో తెలీదు. కానీ అప్పుడప్పుడు మా ఇంటికి లంచ్‌కి, డిన్నర్‌కి ఇన్వైట్ చేయమని చెప్తే వాళ్ళొస్తుంటారు. వాళ్ళు బానే మాట్లాడతారు. వాళ్ళెప్పుడు అబ్జెక్షన్ చేయలేదు. చెప్తాడు తను హ్మ్, హ్మ్. నీతో ఉంటానని తెలుసు. నీతో నేను లవ్ చేస్తున్నానని తెలుసు. వాళ్ళకన్నీ తెలుసు అంటాడు. కానీ ఎందుకు చేస్తున్నావని ఎవరు అడిగిండ్రు, అడగలేదనేది ఎప్పుడు చెప్పలేదు. నేను అడగలేదు గూడా. ఎందుకంటే ఒకవేళ అడిగితే అతను నాకు చెప్తాడు. ఎవరేమన్నా నా ఫ్రెండ్స్ మా కమ్యూనిటీ నుంచి మా ఇంటికి ఎవరైనా వచ్చినా, ఏదైనా మాట్లాడినా, పర్సనల్‌గా ఏదైనా చెప్పినా నాకు చెప్పేస్తాడు. నన్ను ఇట్లా అన్నారు, ఇట్లా అడిగారు. అది ఇది అని చెప్తాడు.
మీరు లవ్ చేస్తున్న పర్సన్ ఎందుకిష్టం మీకు?
మేము ఇప్పుడు పేరెంట్స్‌ని అందరిని అన్నిటిని వదిలేసుకొని ఇక్కడికొస్తాం కదా! ఎవరైనా ఒకరు మాతో ప్రేమగా మాట్లాడితే మేము కనెక్ట్ అయిపోతాం దానికి. ఎట్లా అంటే మమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఎవరుంటారు ఇక్కడ? ఎవరు ఉండరు. మా ప్రాబ్లమ్స్‌కి మేము ఎళ్లి బెగ్గింగ్ చేసుకుంటాము సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ కోసం. సో, మాతో ఎవరైనా ప్రేమగా మాట్లాడితే మేమేమనుకుంటామంటే, ఇంకా దానికి అట్రాక్ట్ అయిపోయి నా గురించి కేరింగ్ తీసుకునే ఒక పర్సన్ ఉన్నారు అని చెప్పి దానికి వాళ్ళకి కనెక్ట్ అయిపోతాం అన్నట్టు మేము. ఇంకా వాళ్ళ కోసం ఏదైనా చేయాలని అనుకుంటాము. అది ఫేకా? నిజమా? అనేది తర్వాత తెలుస్తుంది. కానీ ఫస్ట్ అయితే ఎవరైనా మాతోని ప్రేమగా మంచిగా మాట్లాడితే మాకేంటంటే మాకేదైతే లేదో అది ఎక్కడైనా దొరికితే ఇప్పుడు ఎవరైనా కూడా అంతే కదా! మీకు ఏదైనా ఒక లోపం ఉంది అంటే అది అక్కడ దొరుకుతుంది అంటే అక్కడికి వెళ్ళాలనే ట్రై చేస్తారు ఎవరైనా. అవునా? కాదా? సో, నేను కూడా అంతే. అతన్ని లవ్ చేయడం అతన్ని ఎందుకు లవ్ చేస్తున్నానంటే, అతను నా గురించి కేరింగ్ తీసుకుంటాడు. నన్ను లవ్ చేస్తాడు. మా పేరెంట్స్ ఎట్లా అయితే లవ్ చూపిస్తారో అట్లాంటి లవ్, కేరింగ్ నా దగ్గర చూపిస్తాడు. సో, నాకదే నచ్చింది.
ఓకే.
అందరు చూపించలేరు కదా! కొందరే చూపిస్తారు. సో, అదే నచ్చింది.